కొండ మీద మీరు లక్ష రూపాయలకు మించి డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళకే దర్శన ఏర్పాట్లలో ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారని, అంతకంటే తక్కువ ఇచ్చేటువంటి దిగువ మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్లతో వాళ్ళ దగ్గర కూడా ఒక స్పెషల్ దర్శనం లాంటిది ఏర్పాటు చేసి ఆ డబ్బులతో మీరు ఈ దేవాలయాల నిర్మాణాన్ని, దేవాలయాల జీర్ణోద్ధర కార్యక్రమాన్ని చేపట్టితే చాలా బాగుంటుంది అన్నటువంటి సంకల్పాన్ని ఆయన తెలియజేయటం జరిగింది. ఆయన సంకల్పము, ఆ ఆదేశం ప్రకారమే టీటీడీ బోర్డు వెనువెంటనే పదివేల రూపాయలు చెల్లించినటువంటి భక్తులకు శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆ పదివేల రూపాయలు చెల్లిస్తే స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు మా కాలంలోనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ప్రారంభమయ్యింది. అది కూడా ఆయనకు వచ్చిన ఆలోచన. రాష్ట్రమంతా కూడా, దేశంలో ఎక్కడైనా కూడా ఈ నిధుల ద్వారా ఆలయాలను నిర్మించండి అనని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన నాదే అని చెప్పాడు. ఈయన గారు ఉన్నప్పుడు పది రూపాయలు దానికి డొనేషన్స్ రాలా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసినారు. పదివేల రూపాయలతో ఒక మంచి దర్శనాన్ని ఏర్పాటు చేసి ఆ దర్శనం ద్వారా వచ్చినటువంటి డబ్బులతో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అవసరమైన ప్రతి చోట హైందవ ధర్మ పరిరక్షణ కోసమని దేవాలయ సంస్కృతిని విస్తృతంగా చెయ్యండి అన్నటువంటి ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన వలనే శ్రీవాణి ట్రస్టులో రెండు వేల పంతొమ్మిదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే రెండు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు జమకూరినాయి. ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పని మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అనునిత్యము దాని మీద నిందలు మోపటంతోనే సరిపెట్టారు. మామూలుగా కాదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఆ తర్వాత నోరు ఇద్దరికి చెతికెల పడిపోయి ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దేశమంతా దేవాలయాలు నిర్మించండి, హైందవ ధర్మ పరిరక్షణ కాపాడాలనని రంగనాయకుల మంటపంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉప ఉపన్యాసంలాగా దంచినారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ శ్రీవాణి నిధుల ద్వారానే మూడు వేల ఐదు వందల దేవాలయాలను నిర్మించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అందులో మూడు వందల ఆలయాలను, పురాతన ఆలయాలను జీర్ణోద్ధరణ చేయించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఓ ఆలోచన ఎంత గొప్పగా దేశమంతా కూడా గుడులు నిర్మింప చేయగలిగిందో అది జగ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సంకల్ప బలం.